హలో నమస్తే, నేను మీ Eshwari. Welcome to Eshu cooking and vlogs. ఈరోజు మన వీడియోలో మన గురు పౌర్ణమికి రామాలయం వెళ్ళిన తర్వాత ఇక్కడ saibaba గుడికి కూడా వచ్చామండి. పూజలు అయితే చాలా ప్రత్యేకంగా జరుగుతున్నాయి. ఆ రోజు అన్నదానం కూడా చేశారండి. అన్నదానానికి అటెండ్ కాని వాళ్ళు కొంతమంది తీర్థప్రసాదాలు తీసుకొని వెళ్ళారనమాట. వాళ్ళ వీలుని బట్టి bhajanalu చేశారు. చాలా అంటే చాలా ఫేమస్ temple. ఇదే గుడిలో మా చెల్లి వాళ్ళ బాబుదే అన్నప్రాసన కూడా జరిగిందండి. చాలా ఫేమస్ temple. ఇప్పుడు ఇంకా రెనోవేషన్ చేశారనమాట. అక్కడే రావి చెట్టు, ఇక ఉసిరి చెట్టు అవి కూడా ఉన్నాయి. కార్తీక మాసంలో కూడా చాలా ప్రత్యేకంగా పూజలు చేస్తారండి. అండ్ అదేవిధంగా కొంతమంది శివాలయానికి దూరము వెళ్ళలేని వాళ్ళు ఇక్కడికే వచ్చి ఇక్కడే దీపాలు వెలిగించుకుంటారు. ఇక్కడ ఉసిరి చెట్టు కూడా ఉంది. చూడండి ఎంత బాగుందో. గుడి అయితే చాలా బాగా ఉందండి. ఇక్కడ ప్రతి గురువారం bhajanalu చేస్తారు. అదేవిధంగా ఈవెన్ కొన్ని అకేషన్స్ అప్పుడు, పండగలప్పుడు, అటువంటప్పుడు అన్నదానం కూడా చేస్తారండి. చాలా బాగా ఉందండి. ఇప్పుడు మనకి saibaba లోపల తులసి పూజ, రకరకాల పూలతో పూజలు చేస్తున్నారు. ఒక 10 మంది కలిసి అట్లా, ఎక్కువ మంది అయితే కనపడరు కదా, అందుకని బయటేమో bhajanalu చేస్తున్నారు, లోపలేమో పూలు తీసుకెళ్ళి అక్కడ పూజ చేస్తున్నారు. 108 నామాలతో దేవుడి నామం చెప్పుకుంటూ అక్కడ పూజలు చేస్తున్నారు. ఇక్కడ బయట ఉసిరి చెట్టు కింద అక్కడ నాగుల వారు ఇవన్నీ ఉన్నాయండి. చూడండి చాలా బాగుంది temple అయితే, ఒక్కసారి చూడండి. Thank you for watching.